ఓకే, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, క్లియర్.
అసలు ఇదేంటిది గురువు గారు?
ఇది పెండిలం. ఇది మన మైండ్ సెట్కి కరెక్ట్ చేసుకోవాలి. ఇందులో అమ్మవారి యొక్క ఇది ఉంటుంది. సో మనం అడిగే క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తుంది. ఇది ఖచ్చితంగా ఇస్తుంది.
ఖచ్చితంగా
నా ఎదురుగా కూర్చున్నవాడి పేరు వసుంధర,
ఏ కాదు
శాంతి, జ్యోతి, నిర్మల.
ఏ
ఓకే, ఓకేనా?
ఇదేదో క్లారిటీ.
ఎస్, కరెక్టేనా? షూరా?
చూడు, నా పేరు చెప్తే అంటే నా పేరు నిజంగా నిర్మలానా?
ఎస్.
కాదు, కవిత కాదా?
కాదు. ఇక్కడ మీరు ఆహా,
అంటే ఇన్ని రోజులు నిజంగా ఒకటి గురువు గారు, అన్ని మీడియా వల్ల మొత్తుకున్నాము, అరిచాము, చేశాము, అనుమానాలు ఇదవుతున్నాయి అన్నాము, అఘోరి కాదని అన్నాము. కానీ అఘోరి కాదు అనడానికి రుజువేంటి అనే విధంగా కూడా కొంతమంది సనాతన ధర్మాన్ని నమ్మే వాళ్ళు ఎంత వాదించారు, అసలు మీకు వచ్చే నష్టం ఏంటి అని.
సనాతన ధర్మం అంటే ఏంటి? అసలు సనాతన ధర్మం అంటున్నారు.
మనము ఒక ధర్మంగా ఉంటూ మనం సాంప్రదాయంగా ఉంటూ కూడా ఎలా బ్రతకాలి
మనం ఎలా బ్రతకాలి, జీవన శైలి ఎలా ఉండాలి, వాల్యూస్ ఏంటి తెలియచేసేదే సనాతన ధర్మం.
కదా సనాతన ధర్మం.
అదేం బుక్ కాదు, అదేం నేర్చుకునేటువంటి గణితం కాదు.
అయితే వాళ్ళు ఎన్ని రకాలుగా అన్నారంటే వాస్తవంగా చెప్పాలంటే ఆ అఘోరి మాత అమ్మవారి రూపం అట్లా తిరుగుతుంటే మీకొచ్చే నష్టం ఏంది అని అడిగారు.
నష్టం ఎందుకు లేదు? వాళ్ళకి ఆడపిల్లల నుండి తీసుకెళ్ళి ఇమ్మనండి, లేదా భార్యలు కానీ చెల్లెలు కానీ ఉంటే తీసుకెళ్ళి ఇస్తే తెలుస్తుంది.
ఇప్పుడు వీళ్ళంతా అఘోరికి సపోర్ట్ చేసి మాట్లాడిన వాళ్ళంతా ఏం చెప్తారు ఇప్పుడు? ఇదేనా నేర్పించేది?
అఘోరిని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరిని తీసుకెళ్లి జైల్లో పెట్టడమే, లేదా వాళ్ళని ఆ విద్య మానుకొని కూర్చోబెట్టడమే, లేదా వాళ్ళతో పాటు తిరగమని చెప్పడమే, వాళ్ళని కూడా వెలివేయటమే.
నాకు ఇంకొకటి తెలుసుకోవాలని ఉంది, మీడియా ముఖంగా సత్యం నిరూపించాలని ఉంది.
చెప్పండి. ఖచ్చితంగా
ఎందుకు అంటే ఇప్పుడు నెక్స్ట్ వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు, ఓకే, వాళ్ళు పిల్లల్ని కంటారా కనరా అనేది వాళ్ళ కర్మ, అది ఎవరు చూడదలుచుకోలేదు కూడా.
మన కర్మ అది, మనం చూడటం.
వాళ్ళు అదే కదా, వాళ్ళు కనబోయే పిల్లల్ని కూడా ఎవరు చూడాలని కూడా అనుకోవట్లేదు, అంత ధైర్యం సాహసం చేయట్లేరు కూడా.
ఇక్కడ ముఖ్యంగా మీరు చెప్పండి,
అందుకు కానీ ఈ పెళ్ళి అయిపోయింది, మరి తర్వాత వాళ్ళ లైఫ్ అంటే వాళ్ళు ఎదుర్కోబోయే పరిణామాలు ఎంత దరిద్రంగా ఉండబోతున్నాయి. ఈ వర్షిని సేఫా అన్సేఫా అది కావాలి.
వర్షిని ఇప్పుడు అఘోర అని చెప్పుకునేటువంటి వెధవ చేతుల్లో నుంచి వర్షిని సేఫ్ అవుతుందా? అవ్వదు. ఈ అఘోర అనిపించుకునేటువంటి వెధవ నుంచి ఈ వర్షినికి పిల్లల్ని కంటుందా? ఆమెకి హిప్నటిజం జరిగిందా? వర్షినికి హిప్నటిజం జరిగిందా? వర్షినికి మందు కూడా పెట్టారా? ఇవన్నీ కూడా అలియా శ్రీనివాసే చేశాడా?
దేనికోసం? పేరా, డబ్బా? ఈ అఘోరిని అని చెప్పుకునేడు అతని దగ్గర ఆ బినామీగా ఎవరైనా డబ్బు పెట్టున్నారా? దానికోసమే ఏదో రకమైన పబ్లిసిటీ చేస్తున్నారా? ఈ అఘోరిని ఎవరికైనా బినామీగా ఉందా? ఎస్. వీళ్ళు బిజినెస్ మ్యాన్సా, పొలిటీషియన్సా?
ఏ
ఏ రాష్ట్రం? ఆంధ్రప్రదేశ్,
నో.
తెలంగాణ, ఇంకా మరో రాష్ట్రాలు ఏమైనా ఉన్నాయా? ఓకే, తెలంగాణ రాష్ట్ర పొలిటీషియన్స్.
ఇంతకీ వర్షిణిని బలి తీసుకోబోతున్నాడా?
వర్షిని బలి తీసుకోరండి, బలి తీసుకోరు, బ్లడ్ ఒకటే తీస్తారు.
ఓకే,
ఆవిడ మొత్తం ఆ సర్వము లాగేస్తారు. ఒక డెలివరీ అయినటువంటి స్త్రీ ఎలా ఉందో, డెలివరీ అయినటువంటి స్త్రీ ఎలా ఉందో అలా చేసేస్తారు.
లాగేసి ఆ తర్వాత వదిలేస్తారు ఇంకా. బా, చేసేసి వదిలేస్తారు ఇంకా.
మనిషిని ఉంచుతారు, మనిషిని చేయరు. వాళ్ళకి ప్రాణం అవసరం లేదు, ఏమవ్వదు, ఇక ముసలిది అయిపోయేది, అట్లనే ఇంటికి వచ్చేస్తుంది.
ఆ తర్వాత అమ్మ ఏం కావాలి?
అంటే అవతారం మొత్తం మారిపోతుంది.
బా,
మీరు భైరవదీపం సినిమాలో బాలకృష్ణ గారు ఉంటుంది కదా, ఆ టైపు ఉండిపోద్ది.
ఎస్, అవును.
ఇంకోటి, ఈ అఘోరిని చేసేటువంటి ప్రక్రియ, పబ్లిసిటీ కోసం చేసేటువంటి క్రియల్లో దీని వెనకున్నటువంటిది నేను రెండు అడుగుదాం అనుకుంటున్నాను. ఇలాంటి ఆడపిల్లలు రాధా గారు, వర్షిణి గారే కాకుండా ఇంకా ఎంతమంది బలై ఉండొచ్చు? బలి అయి ఉన్నారా? అయి ఉన్నారు. ఇంకా అవుతారా? ఇలానే వదిలేస్తే ఇంకా అవుతారు. బట్ ఎంతమంది బలయ్యారో కూడా చెప్తాను. ఎంతమంది ఇప్పటివరకు బలై ఉన్నారు, ఎంతమంది బయటకు వచ్చి ఉన్నారు? ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, ఐదుగురు, ఏడుగురు, 9, 10, 11. మొత్తం అఘోరిని చేతిలో 11 మంది బలయ్యారు.
తను చెప్పింది ఒక మాట లైవ్గా, మొత్తం నా దగ్గర 11 మంది అమ్మాయిలు ఉన్నారు, రాష్ట్రానికి ఒకరు ఉన్నారు. ఎక్కడున్నారంటే రాష్ట్రానికి ఒకరు ఉన్నారు.
నేను చెప్పమలేదు కదా, నాకు తెలియదు ఇప్పుడు వరకు ఈ విషయం.
వాళ్ళందరూ కూడా నా దగ్గర విద్య నేర్చుకోవడానికే ఉన్నారు 11 మంది అమ్మాయిలు అని చెప్పింది.
ఇప్పుడు ఈ విషయం నాకు ఇప్పటివరకు తెలియదు, ఇప్పుడు నాకు తెలియదు ఇప్పటి వరకు ఈ విషయం.
ఇక్కడ 11 అని. అందుకే ఎంతమందిని చెప్తుందో చూసి అడుగుదామని నేను ఆగాను.
11 మంది అని చెప్తుంది. దీంట్లో ఇంకోటి, ఎస్,
11 మంది ఉన్నారని ఆమె చెప్పింది లైవ్. శ్రీనివాసే చెప్పాడు లైవ్గా.
ఇప్పుడు అదే వచ్చింది, 11 మంది ఉన్నారని. 11 మంది ఆవిడ వల్ల బలైనారు. ఒకటి. ఇంకోటి ఉంది, ఇప్పుడు మీడియా ముందుకు కానీ పబ్లిసిటీలోకి కానీ ఏదో ఒక విధంగా ఎంతమంది బయటకు వచ్చినారు? 1, 2, 3, 3 నెంబర్స్ వచ్చారు బయటికి.
ఎస్, అవును. కేసు పెట్టిన వాళ్ళు ఒకరు, లాయర్ ఒకరు, ఈ అమ్మాయి వర్షిణి.
ముగ్గురు వచ్చారు బయటికి.
అవును.
ఇంకా తదిమ్మ వాళ్ళు ఉండొచ్చు, లేకపోయి ఉండొచ్చు, వాళ్ళు ఏదో కాన్ఫిడెన్స్లో ఉండొచ్చు, ఏమైనా జరగవచ్చు. 11 మంది ప్రజెంట్ బలయ్యారు, ఇంకా బలవుతారు. ఇలానే వదిలేస్తే ప్రభుత్వాలు చొరవ చేసుకోకుండా ఇలానే వదిలేస్తే ఇంకా ఏమండి, రోడ్డు మీద ఒక హెల్మెట్ లేకపోతే బండికి పోలీసులు బండి పక్కకు లాగి చలానా వేసి కోర్టులో రేపు కట్టుకోపో బండి తీసుకెళ్ళనేటువంటి వ్యక్తులు, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో మందు తాగితే బండి పక్కన పెట్టి నువ్వు వెళ్ళిపోని చెప్పేటువంటి పోలీసులు ఇంత అగాత్యం చేస్తుంది.
బా, అదే
ఈ ఆడపిల్లల్ని జోలికి ఇలా చేస్తుంటే ఎందుకు రావట్లేదంటే కారణాలు ఇవి.
ఎస్, ముఖ్యంగా ఓకే, మీరు చెప్పిందంతా కూడా 100% వాస్తవం అని కూడా నమ్మకము, నమ్మాలి కూడా. కానీ ఇప్పుడు మీరు ప్రూఫ్తో సహా మాకు చూపించారు కదా, నిజంగా ఇది అబద్ధమా నిజమా, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఇంకా బయటికి రావాల్సిన వాళ్ళు ఉన్నారు, బయటికి ఎంతమంది వచ్చారు, అన్ని
అసలు వాళ్ళకి ఏం జరిగిందో కూడా తెలియదు, వాళ్ళు రివీల్ అవ్వలేరు.
నిజంగా. అంటే జనాలు కూడా నమ్మరు, అంటే వీళ్ళు ఏదో మ్యాజిక్ చేస్తున్నారు అనుకుంటారు. అది నిజమని మీరు చెప్పేది అంటే మీరు ప్రూఫ్స్ తో బయట పెట్టారు, ఆ ప్రూఫ్ నిజమని ఎలా నమ్మడం?
ప్రూఫ్ నిజమని నమ్మడం అని ఎలా అంటే దీంట్లో మనము
అంటే మీరు ఏ వస్తువుతోటైతే చూస్తున్నారో
అమృతం తీసుకొచ్చి ఇచ్చినా కూడా అది విషయంలోనే కనిపించింది నమ్మలేని వాళ్ళకి. సెంటిమెంట్లు, మూఢనమ్మకాలు, రిలేషన్షిప్స్ ఇవన్నీ కూడా చాలా మంది నమ్మరు. వాళ్ళ కోసం నేను చేయలేదు, నమ్మిన వాళ్ళకి అవేర్నెస్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు అఘోరిని ఏంటి, ఆ పరిస్థితి ఏంటి అనేది అందరిలో ఉన్నటువంటి అనుమానమే. ఇప్పుడు మనకి నాకు తెలిసినటువంటి విద్య ప్రకారంగా నేను చేసి చూపించాను. ఇప్పుడు చేతులు మంట తెస్తేనే అంటే ఖచ్చితంగా మంట తెప్పిస్తాను, కానీ అది విద్య కాదు, అది గడికట్టు. అది కడికట్టు. ఏం లేదండి, కొన్ని పౌడర్స్ ఉంటాయి, చేయిలానే ఉంటుంది, చేతిలో పౌడర్స్ ఇలా ఇలా అంటే మంట వచ్చేస్తుంది. కొబ్బరికాయను పగలగొట్టచ్చు, నోట్లో నుంచి శివలింగం తీయొచ్చు. అవన్నీ సాయిబాబా నీళ్లు పాలు తాగుతాడు, వినాయకుడు గరిక తింటాడు, చెట్టుకి పాలు కారుతాయి. ఇవన్నీ ఎట్లా నమ్ముతారు? అవన్నీ కూడా కడికట్టని నేను చెప్తాను, అవన్నీ కూడా కడికట్టని నేను చెప్తాను. ఎందుకంటే నేనున్నానండి, ఈ బుద్ధి ఇలా ఇలా అంటే ఈ బుద్ధి వచ్చేస్తుంది నాకు కూడా, నేను తెప్పిస్తా. అది నమ్ముతారంటే చెప్పండి, చెప్పిస్తా స్పాట్లో.
స్పాట్ లో తెప్పిస్తారా ఇప్పుడు?
ఇప్పుడు కాదు, దానికి సంబంధించి నేను తెచ్చుకోవాలిగా.
ఓకే ఓకే, నెక్స్ట్ దాంట్లో ఖచ్చితంగా చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు జనాలు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.